హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్కి welcome అండి. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరి ఇళ్లల్లో మంచి సంక్రాంతి నుంచి బాగా వెలుగులు ప్రసరించాలని కోరుకుంటున్నానండి. అట్లానే లాస్ట్ టైము చాలా చాలా మంచి వీడియో ఇచ్చానండి. చేనేతలు అయితే వన్ హ్యాపీ, అసలు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి వాళ్ళ ఇంట్లో వెలుగులు నింపినందుకు.
ఓకే.
నా కస్టమర్లు అందరికీ అండి వాళ్ళ తరపున నా తరపున ధన్యవాదాలండి. First of all first of all అది వాళ్ళకి చెప్పాలి, ఎందుకంటే చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారు, అన్న చాలా thank you అన్న, ఇట్లాంటివి చేసినందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you, చాలా thank you అని.
Okay, super అండి. అవును. ఓకే. ఓకే.
చాలా thanks అమ్మా. అందరూ కొంతమంది కాల్స్ కూడా మాట్లాడారు, చాలా ధన్యవాదాలండి వాళ్ళకి.
ఓకే.
అట్లానే పొంగల్లో మిస్ అయ్యారు మిస్ అయ్యారు అనుకుంటున్నాను అన్ను రిటైల్ వీడియో ఇచ్చేస్తున్నాను అమ్మా. ఇవాళ cotton Dress material ఇచ్చేస్తా, షాకింగ్ ప్రైజెస్ మళ్ళీ అవి కూడా.
Okay, retail video. ఓకే. Okay, super.
కాకపోతే దీనిలో చిన్న విషయం ఏంటంటేనమ్మా, టెన్ టెన్ పీసు ట్వెల్వ్ పీసెసే వస్తాయి బ్యాగ్.
ఓకే.
అట్లా బ్యాగ్ తీసుకున్నారనుకోండి వాళ్ళకి యూజ్ ఉంటుంది, మనకి యూజ్ ఉంటుంది. Twelve pieces, twelve designs, twelve colours, ten piece ten designs, ఇట్లా పక్క పక్కన ఇప్పుడు వాళ్ళకి ఒక మూడు కావాలి, పక్కన వాళ్ళకి ఇంకో మూడు కావాలి, అట్లా బ్యాగ్ సెట్ చేసేసుకున్నారనుకోండి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది.
ఆహా. Okay. అలా కంబైన్గా తీసుకునేదానికి ఉంది. ఓకే.
అసలు మనం ఇచ్చే రేటు షాకింగ్ ప్రైస్ అది కూడా.
ఓకే.
అది అట్లా వెళ్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం ముందు. అసలు ఫాస్ట్గా
ఓకే, సూపర్ అండి. అండ్ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ హ్యాండ్లూమ్ శారీస్ దగ్గర నుంచి మీకు డిజైనర్ వేర్ శారీస్ వరకు అన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్కి అయితే అవైలబుల్గా ఉంటాయండి. అండ్ ఈ రోజు బ్యూటిఫుల్ వీడియోలో మీకు వచ్చేసరికి కంప్లీట్ అంతా కూడా డ్రెస్ మెటీరియల్స్ అండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే మీకు వర్కింగ్ ఉమెన్స్కి ఆ టాప్స్ కాదు, ఇలా dress materials three piece set type తీసుకోవాలి అనుకునే వారికి కూడా చాలా బాగుంటుంది. And cotton items, pure cotton వస్తుంది.
pure cotton అండి, అసలు మన దగ్గర జెన్యూనిటీ మీకు తెలిసిందే అసలు.
ఓకే, సో ప్యూర్ కాటన్ వస్తుందండి.
ఇదిగోండి
అండ్ లాస్ట్ టైం సారు చేనేతలకి మనకు సపోర్ట్ చేయాలి అనే విధంగా డ్రెస్సెస్ అయితే చేశారండి. సో ఏదైనా వాటిల్లో మనకి ఇప్పుడు అవైలబిలిటీ ఉందా సార్?
వచ్చినాయండి, మళ్ళీ స్టాక్ వచ్చేసింది, రీస్టాక్ అయిపోయింది మళ్ళీ.
వచ్చాయి మళ్ళీ. ఓకే, రీస్టాక్ అయితే అయింది. హ్యాపీగా మీరు కన్సల్ట్ అవ్వచ్చు. అండ్ అలాగే దగ్గరగా ఉన్నట్లయితే గుంటూరుకి షాప్ని విజిట్ చేయండి. అండ్ షాప్కి కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో సార్ ఏం చెప్తున్నారంటే ఒక బ్యాగ్కి ఎన్ని sir? Six twelve pieces వస్తాయి.
Twelve piece ten piece, twelve piece ten piece అనండి.
ఓకే, ప్రతిదీ కూడా అన్ని డిజైన్స్ మారుతూ ఉంటాయి.
అది
మీకు ఒకవే డిజైన్ వస్తుంది.
ఒక్కొక్క కలరు ఒక్కొక్క డిజైన్ అండి, ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. ఇప్పుడు మీకు ఈ ట్వెల్వ్ పీస్ చూపిస్తున్నాను. ఈ ట్వెల్వ్ పీస్ ఇది చున్నీ వచ్చేప్పటికి కానీ అన్నీ అండి మీకు టూ మీటర్స్ టాప్ వస్తుంది, టూ మీటర్స్ టాప్ అది బోటం వస్తుంది, టూ పాయింట్ టెన్ చున్నీ వస్తుందండి.
ఓకే, చున్నీ వస్తుంది.
అది టూ అండ్ హాఫ్ అయితే రాదండి, కానీ ఇది కూడా వెళ్తుంటుంది.
ఓకే. ఓకే,
కొంతమంది పెద్ద చున్నీలు వాడరు, కొంతమంది చిన్న చున్నీలు వాడతారు, ఎవరిష్టం వాళ్ళది.
అవునవును,
అందువల్ల నేను చెబుతున్నా అండి, ఇది మళ్ళీ ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ వస్తుంది.
ఇదిగోండి కాటన్ క్లాత్ అండి.
కాంట్రాస్ట్ కలర్ తోనే మనకు బాటమ్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట. ఓకే,
ఇది మనం ఇచ్చే ప్రైజు రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రం.
రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు ఓన్లీ. సూపర్ అండి. బయట చున్నీ రావట్లేదండి మనం తీసుకునేదానికి. అండ్ ఒక బ్రాండెడ్ లెగ్గిన్ తీసుకోవాలన్నా కూడా అసలు ఆ కాస్ట్కి ఎక్కడ మీకు పాసిబిలిటీ లేదనమాట. బట్ ఇక్కడ అయితే మాత్రం కంప్లీట్ డ్రెస్ కంప్లీట్ డ్రెస్ వచ్చేస్తుందండి. సో ఇప్పుడు ఏంటంటే సంక్రాంతి సందర్భంగా హౌస్ లో ఎవరైనా మనకి హెల్పర్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి గిఫ్ట్ గా పెట్టేదానికి తీసుకుంటారు.
పెట్టడానికి గిఫ్ట్గా ఇవ్వటానికి చాలామంది నన్ను అడుగుతున్నారండి, గిఫ్ట్లు ఇవ్వటానికి ఏ రేట్లో ఉంటాయండి?
అవును. ఓకే
వన్ ఫిఫ్టీ నుంచి మన దగ్గర శారీస్ స్టార్ట్ అవుతుందండి.
ఓకే
గిఫ్ట్లు ఇవ్వటానికి మీ ఇష్టం, మీ ఓపిక అండి, అంతే.
అన్ని డిజైన్స్ ఉంటాయి.
అది నేను వన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఇచ్చినా కూడా మంచి క్వాలిటీ ఇస్తానండి, ఎట్లా పడితే అట్లా ఇవ్వను. ఎందుకంటే మీరు ఇచ్చేది వాళ్ళకి చేరాలి, అది వాళ్ళు వాడితేనే మంచిది, వాళ్ళు వాడకుండా అనేది జరగకూడదు.
అవును అవును, ఏదో పెట్టాము అనే దానికి కాకుండా యూజ్ చేసేదానికి.
అది కాకపోతే మనం బాగా ఎక్కువ స్టాక్స్ కొంటాం కాబట్టి దాన్ని బట్టి మనం బేస్ చేసుకుని ఇస్తున్నాం.
ఓకే ఓకే
లిమిటెడ్ అండి మనం కొనేది, లారీ లారీలు కొన్న లాభం చాలా లిమిటెడ్ అండి. మీరు నమ్ము నమ్మపోండి, మా కంపారిజన్ చేసుకోండి మా వీడియోస్ అన్నీ. Minimum each one five rupees వస్తే చాలు నాకు, ఎక్కువ బడ్జెట్ అనేది కూడా ఆలోచించాను.
అవునవును, మీరు బయట కంపేర్ చేసుకోవచ్చండి. యూట్యూబ్ లో చూసుకోండి మీరు వీడియోస్. ఇక్కడ ఉన్నటువంటి శారీస్ ప్రైస్ వేరియేషన్ కి బయట మార్కెట్ ప్రైస్ వేరియేషన్ కి డిఫరెన్స్ అనేది మీకే అర్థమవుతుంది. ఇంక పర్టికులర్ గా ఈ డ్రెస్ మెటీరియల్స్ లో మీకు చెప్పాలంటే ఇక మాటలు లేవు అన్నట్టుగానే ఉందండి. ఎందుకంటే ప్యూర్ క్వాలిటీలు ఈ కాస్ట్ లో రానే రాదన్నమాట మీకు ఎక్కడా కూడా.
రెండు వందల అరవై తొమ్మిది రూపాయలకి కంపెనీకి వెళ్ళినా రాదండి, కంపెనీకి వెళ్ళినా రాదు.
అవును
యాక్చువల్గా నేను దీనికి కూడా ఒక విషయం చెప్తున్నాను అండి, దీని రేటు వేరే. కాకపోతే ప్రతిసారి నేను ప్రతి ఫెస్టివల్కి మీ ద్వారా నేను కంపల్సరీగా ఎవరో ఒకళ్ళకి ఇస్తానే ఉంటాను రిటైల్ వీడియోలో.
అవునవును అవును
కస్టమర్స్కి ఒక రూపాయి రావాలి, నేను నష్టానికి చేస్తున్నా అంటే ఇంకో దానిలో నాకు లాభం వచ్చింది.
అవును అంతే.
కాకపోతే ఇది తీసుకున్న వాళ్ళు చాలామంది హ్యాపీ ఫీల్ అవుతారు, ఆరాధ్య ఫ్యాషన్స్ నుంచి ఈ బట్ట వచ్చింది అనే మాట వినపడాలి.
అవును ఓకే అవును నిజంగా అండి. మీరు ఎక్కువ కాస్ట్లో కాకుండా తక్కువ ప్రైస్ కదా అని క్వాలిటీ తగ్గదండి.
అసలు ఆ క్వాలిటీ విషయంలో అసలు రాజీ పడండి.
క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అయితే ఉంటుంది. సూపర్ అండి. సార్ ఇప్పుడు రీటైల్ వీడియో అన్నారు, త్రీ త్రీ కాకుండా ఒకవేళ టూ పీసెస్ కావాలి అంటే ప్యాకింగ్ ఉందంటారా?
పంపిద్దామండి, పంపిద్దాం.
ఓకే, టూ కావాలన్నా కూడా మీకు అవైలబిలిటీ ఉందండి. సో మరి ఒకటి తీసుకోలేము కదా ఈ ప్రైస్కి అంటే.
మార్క్ చేయమనండి, అది మార్క్ చేసుకోమనండి.
సో ఓకే, ఇలా మీకు ఆల్రెడీ తీసాను కదండి.
అది
చక్కగా స్క్రీన్ షాట్ తీసి నచ్చిన డ్రెస్ మెటీరియల్ ఏదైతే ఉండిందో టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా.
అట్లానే ఈ వీడియో రిలీజ్ అయిన రోజే ఉంటుందండి.
అవును, మీకు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుందేమో.
నేను ఇచ్చే ఆఫరు నేను ఇచ్చే ఆఫరు వీడియో రిలీజ్ రోజుదేనండి. అది one day offer, only one day offer.
ఓకే, వన్ డే ఆఫర్ అయితే ఉంటుంది. One day offer.
అందరికీ చాలామంది కొనుక్కోవాలి కొనుక్కోవాలి కొనుక్కోవాలని ఉంటారు, వాళ్ళ కోసం నేను సపరేట్గా చేస్తున్నానండి ఈ వీడియో మాత్రం.
Okay, one day ఆఫర్ మాత్రమే ఉంటుంది. అండ్ మరొక డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. So pure cotton dress materials లో మరొక డిఫరెంట్ డిజైన్ అండి. ఈ ప్యాటర్న్ అంతా కంప్లీట్ బాందిని అండి. సో మీరు ఇందాక ఒక సెట్ లో ఒక డ్రెస్, ఇందులో ఒక టూ డ్రెస్సెస్ అట్లా కూడా మీరు తీసేసుకోవచ్చు అనమాట.
అసలు
వీడియో అంతట్లో ఏదైనా మీరు హ్యాపీగా కలెక్ట్ చేసుకోవచ్చు.
ఈ ప్యాటర్న్లో అండి మనకి దాదాపు ఒక్కొక్క పార్సిల్లో హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ పీసెస్ వస్తాయి.
ఓకే.
ఈ వన్ ట్వంటీ పీసెస్ చొప్పున మన దగ్గర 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 ఓ పది బేళ్ళు ఉన్నాయి. నేను చెప్తుంది ఒకటేనండి, పర్టికులర్గా ఇదే కావాలనుకోద్ది, ఈ కలర్ మీద వేరే డిజైన్ కూడా ఉంటుంది.
ఓకే
సేమ్ కలర్ యాజ్ యూజువల్గా మీరు ఎంచుకోండి.
ఓకే మేబీ ఈ కలర్ మీకు సేల్ అవుట్ ఆఫ్ స్టాక్ అనుకోండి, సేల్ అయిపోయింది, లేదు అదే కాంబినేషన్ తో డిజైన్ చేంజ్ తో వస్తుంది మీకు.
ఈ కలర్ మీద ఇదే డిజైన్ కావాలి మనం అన్నీ చూపిలేం, ఎందుకంటే ఇప్పుడు ఆ బేళ్ళు మొత్తం కొట్టి ప్రతి ఒక్క డిజైన్ చూపించాలన్నా కూడా రెండు సినిమాలు స్టోరీ అయిపోయింది, రెండు సినిమాల స్టోరీ కంపల్సరీ.
అవునవును అవును, మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు.
అది
అవును, main main colours main main designs లో మీరు తీసుకోవచ్చు.
ఈ టెన్ కలర్స్ అనేది Available common.
Okay, designs మారు.
కాకపోతే మహా అయితే ఇదిగోండి ఈ బుట్టా కాకుండా ఈ బుట్టా రావచ్చు, ఈ బుట్టా కాకుండా ఈ బోర్డర్ మారచ్చు, అది లిటిల్ బిట్ వేరియేషన్ ఉంటుంది.
ఓకే, లిటిల్ బిట్ వేరియేషన్ అనేది ఉంటుంది. ఓకే ఓకే,
అదొక్కటి గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే, సార్ నాకు మేము ఫోన్ చేసేప్పటికే మీరు అయిపోయినాయి అంటున్నారండి, అదే కావాలి అంటున్నారు.
అదే కావాలి అనేదానికి.
అదొక్కటి కొంచెం బాధ కలుగుతుంది మాకు.
ఓకే, సో కలర్స్ అంతే.
అది ఇవ్వలేకపోయామనే బాధ తప్పితే ఇంకో మాట్లేదు దానికి.
ఓకే, సో కలర్స్ అయితే మనకు మంచి డార్క్ చార్ట్ అయితే ఉందండి ఈ ప్యాటర్న్ లో అయితే మాత్రం. అండ్ అలాగే కంప్లీట్ అంతా కూడా బాందిని డిజైన్ అయితే వస్తుంది. సో సార్ చెప్పిన కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మనము బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ చూసామండి, ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది. బట్ ఇదే కాంబినేషన్ లో డిజైన్ మార్పు వచ్చిన డ్రెస్ అయితే అవైలబుల్ ఉంటుంది.
చిన్న లిటిల్ పెట్టానండి, ఈ డిజైన్ కాకుండా ఈ డిజైన్ రావచ్చు, ఈ డిజైన్ కాకుండా ఈ డిజైన్ రావచ్చు, అట్లాగా కలర్ అయితే ఏమీ చేంజ్ అవుతుంది.
ఆ అంతే అలా ఉంటుంది. సో మీరు అలా చూస్ చేసుకోవాలన్నా కూడా అదే కలర్ వస్తుంది. సూపర్ బండి. సో ఈ చార్ట్ లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరొక డిజైన్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ లో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్.
మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
అండ్
ఇది పెద్దవి వస్తాయండి, చున్నీలు పెద్దవి వస్తాయి, టాప్స్ పెద్దవి వస్తాయి, ప్యాంట్స్ పెద్దవి వస్తాయండి ఎగ్దమ్.
ఆహా ఆహా ఓకే ఆహా
ఇక వీటిలో అవన్నీ ఏంటంటే ఆ రేట్లో అది అవైలబిలిటీ.
ఆహా
ఇప్పుడు ఈ రేట్లో ఇదిగోండి ఇది అవైలబిలిటీ.
ఓకే. సో ఇవేంటంటే మనకు టూ అండ్ హాఫ్ వస్తుందా సార్?
ఇదిగోండి టూ అండ్ హాఫ్ వస్తుందండి.
ఓకే, రెండున్నర మీటరు టాపు, బోటము, దుపటా మూడు కూడా టూ అండ్ హాఫ్ అయితే కంపల్సరీ ఉంటాయి.
ఇది వచ్చి అది టూ అండ్ హాఫ్ అయితే కంపల్సరీ అండి. ఇదిగోండి ఇవన్నీ కలర్సే దీనిలో. ఇదిగోండి ఇది ఒక క్యాటలాగ్ మాత్రమే, ఇది ఒక క్యాటలాగ్ మాత్రమే.
ఓకే, కలర్స్ నేను వన్ బై వన్ చూపిస్తాను. ఓకే
ఇట్లా దాదాపు ఒక నలభై క్యాటలాగ్లు ఉన్నాయి.
ఓకే
అమ్ముకునే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వండి. ఉన్నది స్టాకు రిటైల్ వాళ్ళకు కూడా ఇస్తున్నానని మీరు ఫీల్ అవ్వద్దు, దయచేసి అర్థం చేసుకోండి.
ఓకే.
ప్రతి పొంగ
సో ఇది ఈ వీడియో ఇద్దరికండి, రీటైల్ కావాలంటే రీటైల్ ఉంటుంది, హోల్సేల్ కావాలంటే హోల్సేల్ ఉంటుంది అనమాట. సో మీకు బల్క్ గా ఒకటే దానిలో మాకు క్యాట్లాగ్ మొత్తం కావాలన్నా తీసుకోవచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు.
మొత్తం కావాలన్నా ఇస్తాను. అదొకటి మీకు వాళ్ళకి ఒకేలాగా ఎందుకు ఇస్తున్నా అంటే అండి, చిన్న విషయం ఒకటి అర్థం చేసుకోండి. మన దగ్గర డబ్బులు ఉన్నాయి, మన దగ్గర ఓపిక ఉందని చెప్పి మనం పండుగ చేసుకుంటున్నాం.
అవును
చాలా మంది డైలీ పని చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళు పండుగ చేసుకోవాలి మనతో పాటు.
అవును అవును,
అందుకని వాళ్ళకి కోసమే నేను ఇచ్చేస్తున్నాను,
వాళ్ళకు అందుబాటు ధరల్లో అన్నట్టుగా రీటైల్ ఇచ్చారండి. సో హోల్సేల్ వాళ్ళు ఏంటంటే కావాలి అనుకున్నట్లయితే మీరు ఏంటంటే ఒక క్యాట్లాగ్ లో ఒకటే డిజైన్ రిపీట్ లేదండి ఎక్కడా కూడా, ప్రతి కలర్ కి ప్రతి డిజైన్ చేంజ్ అవుతూనే ఉంది.
రిటైల్ ఇచ్చాను.
ఏదో మనకు ఏది కూడా డబుల్ డిజైన్ అయితే ఎక్కడా రాలేదు మీకు. అండ్ క్వాలిటీ కూడా నంబర్ వన్ క్వాలిటీ అయితే ఉంటుంది.
ఇదిగోండి చున్నీ వస్తుంది, ఇదిగోండి బాటమ్ ఇది వచ్చేప్పటికి టూ నైంటీ నైన్ అండి.
ఇది ఏ కాస్ట్ సార్? Two ninety nine rupees.
ఇది టూ నైంటీ నైన్. ఇది ఇంకా హెవీ, మీకు ఏది పట్టుకున్నా త్రీ ఫిఫ్టీ ప్లస్లోనే ఉంటుంది.
ఆహా, heavy quality.
నేను ఇచ్చే ప్రైజెస్ అండి ఒక్క రోజుకేనండి, మళ్ళీ చెప్తున్నాను.
Okay, only one day sale.
One day దాటిన తర్వాత ఎవరు ఫోన్ చేసినా not allowed అండి.
Okay, only one day sale.
ఎందుకంటే ఇది మనం లాభం కోసం కాదండి, ఎంతో మందికి ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను ఇస్తున్నాను.
Okay, ఒక ఉద్దేశంతో ఇస్తున్నారు కాబట్టి వన్ డే సేల్ అండి. త్వర త్వరగా
నాతో పాటు నాతో పాటు అందరూ పండుగ చేసుకోవాలి, అది ఆ ఉద్దేశంతో ఇస్తున్నానండి.
ఓకే, సో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఆల్మోస్ట్ మీ కలర్స్ డిజైన్స్ అన్నీ చూపించాను. సో ఇలా మీరు వీడియో చూస్తున్నప్పుడే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని నచ్చిన డ్రెస్ ఏదైతే ఉందో టిక్ మార్క్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇలా పెట్టేశారనుకోండి మీకు ఏది నచ్చిందో తెలియదు కదా.
అర్థం కాదు. అది
అవును, సో టిక్ మార్క్ చేయండి, హ్యాపీగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక సూపర్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం.
కాటన్లో కరిష్మా డ్యామేజెస్ వచ్చినాయండి. అవి అయితే నేను ఓపెన్ చేయట్లేదు, కావాల్సిన వాళ్ళైతే షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోండి. కరిష్మా కంపెనీ డ్యామేజెస్ అండి. డ్యామేజెస్ అంటే ఓ పెద్ద పెద్దవి ఉంటాయి అనుకోవద్దు, చిన్న చిన్నవి అండి. మిస్ప్రింట్ ఉన్నా కూడా వాడు డ్యామేజ్లో వేసేస్తాడు. అది కూడా అండి మనం ఇచ్చే ప్రైజ్ రివీల్ చేయట్లేదండి వీడియోలో. ఒక్కసారి నన్ను కాంటాక్ట్ అవ్వండి.
కట్ శారీసా లేకపోతే కంటిన్యూస్ బార్ చీరలు ఉంటాయి?
బారు చీరలేనండి, బారు చీరలే.
ఓకే
వాళ్ళు తయారు చేసే ఐదు వందల నుంచి పన్నెండు వందల రూపాయల రేంజ్ మొత్తం దానిలోనే వచ్చేస్తుంది.
ఓకే, సో మీకు ఏదైనా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు.
వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చండి. వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు డ్యామేజ్ ఎక్కడ ఉందని అడుగుతారు. అందుకని నేను ఒకటే చెప్తున్నానండి, ఒకవేళ షాప్కి వచ్చి చూసుకోండి, డ్యామేజ్ అయితే ఎక్కడుంది అనేది అయితే ఓపెన్ అయితే చేయమండి.
చేయడం.
మీకు నచ్చిన పిక్ మీరు తీసుకెళ్ళిపోండి, తీసుకెళ్ళి ఓపెన్ చేసి చూసుకోండి.
ఓకే
ఇక్కడ ఓపెన్ చేయడానికి నేను ఒప్పుకోనండి, మళ్ళీ చెప్తున్నాను.
ఓకే, సో
ఎందుకంటే మనం హోల్సేలర్స్ ఇవన్నీ ఓపెన్ చేస్తున్నాం అంటే రిటైలర్స్ వస్తారు కానీ హోల్సేలర్స్ వెళ్ళిపోతారు.
అవును అవును.
అందువల్ల అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
ఓకే,
హోల్సేలర్స్ కోసం వీడియో అనేది జరుగుతూనే ఉంటుంది. అట్లానే రీటైలర్స్ కావాలి, రెండు కళ్ళు కావాల్సిందే నాకు, ఏ కన్ను నేను తీసేసుకోలేను.
అవును.
అందువల్ల నేను ఒకటే చెప్తున్నాను అండి, కరిష్మా డ్యామేజ్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, వచ్చి చూసుకొని కొనుక్కోండి.
ఓకే, కావాల్సిన వాళ్ళు హ్యాపీగా షాప్ని విజిట్ చేయండి. సో సంక్రాంతి అంటేనే పెద్దవాళ్ళదండి.
పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి ఏమి ఇవ్వలేదు అనుకుంటున్నారు, ఇదిగోండి పెద్దవాళ్ళకి కూడా స్టాక్ వచ్చేసింది, ఫుల్ స్టాక్ వచ్చేసేసిందండి.
అవును. ఓకే, ఫుల్ స్టాక్ అండి హ్యాండ్లూమ్ శారీస్. సార్ ఇదేంటి మనకు handloom, pure handloom.
Pure handloom, colour guarantee, colour కూడా గ్యారంటీ అండి.
Okay,
అది దీనిలో దగ్గర దగ్గర గద్వాలు కాదండి, వెంకటగిరి ప్యూర్ అండి.
గద్వాలు కూడా ఉన్నాయా? ఇవి హ్యాండ్లూమ్ వెంకటగిరి. ఓకే,
వెంకటగిరి వెంకటగిరి ఇక్కత్ బార్డర్.
ఆహా, ఓకే, ఇకత్ బోర్డర్ తో అండ్ అలాగే మనకు మామూలు రెగ్యులర్ బోర్డర్ తో ఈ విధంగా pure handloom cotton వస్తుంది అనమాట.
ఇదిగోండి pure హ్యాండ్లూమ్ అండి.
ఓకే,
మనతో పాటు మన పెద్దవాళ్ళని కూడా బాగుండాలిగా, అది వాళ్ళ కోసం ఫుల్ కలర్ గ్యారంటీ అండి.
అవునవును. ఓకే,
రేట్ అయితే రివీల్ చేయనండి, ఫోన్ చేయండి, తెలుసుకోండి.
కలర్స్ తీసుకోండి. అండ్ అలాగే సార్ విత్ బ్లౌజా without blouse?
Without blouse అండి, శారీ ఒక్కటేనండి, పెద్దవాళ్ళకి వచ్చేది శారీ ఒక్కటే,
Without blouse. Okay, అవునవును, పెద్దవారు ఎవరైనా కూడా దీనిలో ప్లెయిన్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి వేరేగా ప్యారప్ చేసుకుంటారు.
కలర్ గ్యారంటీ అండి, ముడుచుకోవటం అనే మాట లేదండి.
ఓకే
ఇదిగోండి, ఇది చాలా మంది కొనుంటారు ఈ ఐటెంలో.
ఓకే
ఒరిజినల్ ఇస్తున్నాను అండి, కాపీ నా దగ్గర లేదు. కలర్ గ్యారంటీ ఇస్తున్నాను.
ఓకే
రేటు కూడా మీరు డూప్లికేట్ రేటుకి ఒరిజినల్ తీసేసుకుంటారు.
సూపర్ అండి. నిజంగా మీకు ప్రైస్ అయితే కంఫర్టబుల్ గా ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకంటే మనం ప్రీవియస్ వీడియోస్ నుంచి చూస్తూనే ఉన్నాం కదా. అండ్ ఈ షాప్ నుంచి నేను ఎప్పుడు వీడియో చేసినా కూడా ఒక మంచి క్రేజ్ అయితే ఉంటుందండి. మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తారు. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది శారీస్ అయితే మాత్రం. అండ్ మీకు ప్లెయిన్ కావాలన్నా, ఇలా సన్న డోరియా టైప్లో కావాలన్నా కూడా శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, అందులో డౌటే లే అనమాట మీకు. అండ్ మీకు వితౌట్ అంటే బార్డర్స్ కూడా ఏంటంటే జరీ కావాలన్నా థ్రెడ్తో కావాలన్నా కూడా థ్రెడ్ వస్తుంది.
థ్రెడ్డేనండి, ఇది మొత్తం థ్రెడ్డేనండి, సిల్క్ థ్రెడ్ కాదండి, కాటన్ థ్రెడ్ వస్తుందండి.
ఓకే, కాటన్ థ్రెడ్తో. ఓకే,
కాటన్ థ్రెడ్లో మీకు చాలా డిజైన్స్ ఉన్నాయండి. నేను మొత్తం సమయాభావం వల్ల నేను మొత్తం చూపించలేకపోతున్నాను. ఇవన్నీ రేట్ రివీల్ చేయట్లేదండి. ఎందుకు రివీల్ చేయట్లేదు అది కూడా చెప్తున్నానండి. చాలా మంది నాకు ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నారు, ఎందుకంటే మీరు ఇట్లా అమ్ముతున్నారు, ఎందుకంటే మీరు ఇట్లా అమ్ముతున్నారు అని చెప్పని, తక్కువకి ఇచ్చేస్తున్నారు అని చెప్పని.
తక్కువకి ఇచ్చేస్తున్నారు అని. ఓకే
అదొకటి గుర్తుపెట్టుకోండి. అందుకని రేట్ రివీల్ చేయట్లేదు. ఒకవేళ మీకు కావాలి కాంటాక్ట్ అవ్వండి, వీడియో కాల్ చేయండి ప్రశాంతంగా. మన దగ్గర ఇది ఒకటే కాదు, మీకు ఎప్పటి నుంచో చెప్తున్నాను, సిల్క్ చీరలు, క్యాట్లాగులు అన్నీ దొరుకుతాయి అమ్ముకోవటానికి.
ఓకే
చాలామంది చాలా రకాలుగా నాకు ఫోన్లు చేస్తున్నారు, వస్తున్నారు. వాళ్ళందరికీ అసలు హ్యాపీ అండి.
ఓకే
ఎందుకంటే నన్ను నమ్మి ఇక్కడ దాకా వచ్చే వాళ్ళందరికీ నేను రుణపడే ఉండాలి.
ఓకే.
అది వాళ్ళు ఐదు వేలు నాలుగు వేలు
సో మీకెప్పుడు కంఫర్ట్గా ఇవ్వాలి అన్న ఉద్దేశంతోనే, అండ్ అలాగే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వారు తక్కువ బడ్జెట్ లో వచ్చేసి మీరు ఎక్కువ ప్రాఫిట్ తో సేల్ చేసుకో.
అస్సలు ఎక్కువ పెట్టుబడి వద్దండి. ఫైవ్ థౌజండ్తో మీరు స్టార్ట్ అవ్వండి. ఎప్పుడైనా ఒకటే అండి, చిన్న స్టార్టప్తోనే పెద్దది అవుతుంది ఏదైనా కానీ.
అవును అవునవును
ఒకేసారి మనము పెద్దవాళ్ళు అవ్వాలనే మాట వద్దు.
అవును.
నేను మీకు ప్రతి వీడియోలో ఒకటే చెప్తున్నా అండి, అందరి దగ్గర నా దగ్గర రేట్లు కంపారిజన్ చేసుకోండి, క్వాలిటీ కంపారిజన్ చేసుకోండి. మీకు రేజింగ్ ఉండాలి, ఏ చీర ఇచ్చినా రేజింగ్ వెళ్ళిపోవాలి.
ఓకే,
వంద మంది వంద మాటలు చెప్తారు, ఆ మాటలు మీరు వినాల్సిన పనేం లేదు.
అవును.
వర్త్ ఉండాలి. నేను మాట్లాడండి ఎప్పుడైనా నా చీరే మాట్లాడాలనుకుంటా నేను, అదొకటే గుర్తుపెట్టుకోండి.
ఓకే, సూపర్ అండి.
ఫైవ్ థౌజండ్తో స్టార్ట్ చేయండి. నా దగ్గర చాలా మోడల్స్ ఉంటాయి. కొంతమందికి అర్థం కాదు ఏం కొనాలి ఐదు వేల్లో అని.
అవును.
ఐదు వేల్లో నేను లాభం వచ్చే ఐటమ్ ఇస్తాను. ఇంటి పక్కన వాళ్ళు వంద అంటారు.
ఓకే, సో స్టార్టింగ్ అయితే మీకు మంచి సపోర్ట్ కూడా ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ వీడియో అయితే కంప్లీట్ అంతా కూడా సంక్రాంతి సందర్భంగా మీకు మంచి తక్కువ ప్రైజెస్ లో శారీస్, డ్రెస్సెస్ ఇవ్వాలన్న ఉద్దేశంతో చేస్తున్నామండి. అండ్ కలెక్షన్ అయితే ఒకటే వీడియోలో మీకు మొత్తం చూపించాలంటే పాసిబుల్ కాదు. ఇలా మీకు డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి పార్టీ వేర్ కలెక్షన్ వరకు, అండ్ అలాగే క్యాట్లాగ్ శారీస్ ఇలా బాక్స్ ఐటమ్ దగ్గర నుంచి హ్యాండ్లూమ్ శారీస్ వరకు అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి.
అస్సలు చాలా ఉన్నాయండి, మొత్తం దొరుకుతుంది అండి. ఇంకా మీరు గోడౌన్ చూడలేదు, ఇవాళ రివీల్ చేద్దాం అనుకుంటున్నాను, కాకపోతే టైం సమయాభావం లేదు.
లే లేకపోవటం వల్ల ఉమ్.
టైం లేదు. గోడౌన్ చూస్తే మీరు వావ్, అసలు మీరు కూడా చూసారు మీరు ఎంత అది అది
ఆ మీకే అర్థమవుతుందండి స్టాక్ ఎంత ఉంది అనేది. సో ఎప్పుడు చెప్పేది ఒకటే అండి, ఎందుకంటే లాభాలు రావాలి అంటే సార్ అదే చెప్తారు, ఇక్కడికి రండి, అందరూ అమ్మే ఐటెం కావాలి అనుకుంటే మీరు ఎక్కడైనా తీసుకోండి అనేది చెప్తారు.
ఎక్కడైనా తీసుకోవచ్చు. <laughs>
సో హ్యాపీగా అలా అయినా మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకే వేరియేషన్ ఏంటనేది అర్థమవుతుందండి. So
మరొక్కసారి అండి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
okay
అందరూ బాగుండాలి. ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో సంక్రాంతి వెలుగులు పూయాలని కోరుకుంటున్నానండి.
okay thank you so much అండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.